హలో అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో milmekar pulav ఏ కర్రీ లేకుండా, ఏమీ అవసరం లేకుండా అలా డైరెక్ట్గా తినేయచ్చు అనమాట రైతాతో. అది మీకు చూపిస్తున్నాను. నేనైతే basmati rice తీసుకున్నాను. సో చూసారు కదండి, milmekar అలా నానబెట్టుకోవాలి. రైస్ కూడా కడిగేసేసి అలా ఉంచుకోండి, వాటర్ ఏం పోయకుండా. వాటర్ పోస్తే ఏమవుతుందండి, మళ్ళీ తర్వాత అది వాటర్ దీనికి పీల్చేసుకుని కరెక్ట్ పర్ఫెక్ట్ నేను మీకు కొలతలతో చూపిస్తాను. దీనికి మనం ఫస్ట్గా ఏం చేయాలంటే ఒక 2 టమాటాలు, ఒక 5-6 పచ్చిమిర్చి ఇలాగ ఆయిల్లో మగ్గబెట్టేసుకుని దాన్ని తీసేసి పక్కన పెట్టేసుకోండి. చల్లారాక మిక్సీ చేసుకోవాలన్నమాట దీన్ని. ఇప్పుడు నేను మీకు cooker pulav చూపిస్తున్నాను. నా దగ్గర అయితే greek cooker ఉందన్నమాట, అందులోనే నేను pulav చేసేస్తాను. యాక్చువల్గా టమాటా అది కూడా చేసుకోవచ్చు వితౌట్ స్టవ్, అంటే మనం ఒక స్టవ్ అనేది యూజ్ చేయకుండా చేసేయచ్చు అనమాట. బట్ అప్పుడు కరెంటు పోయింది, ఈ లోపు అవి మగ్గుతాయనే ఉద్దేశంతో నేను దాని మీద చేస్తాను. సో చూసారు కదండి, ఇందులోనే మనము biryani అన్న ఆప్షన్ క్లిక్ చేసుకుని అందులో మనము ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిపోతుందండి. దీనికి ఇంకా మనము ఏమీ ఆప్షన్స్ ఇంకేం పెట్టుకోక్కర్లేదనమాట. హీట్ అయిపోయాక అందులోనే biryani ఆకు అండ్ మసాలా దినుసులు ఉంటాయి కదండి, అంటే ఈ పలావ్కి సంబంధించినవి, అవన్నీ నేను ఒక ప్యాకెట్ కొనుక్కున్నాను అనమాట. మొత్తం టోటల్ మసాలావి అవన్నీ కూడా నేను ఇందులో వేసేస్తున్నాను. అవి చూసారు కదా, మొత్తం అలాగే యాలక్కాయలు, ఇంకా ఒక 1 kg పులావ్కి ఎలాగ ఉంటుందో ఒక ప్యాకెట్ అనేది ఉంటుంది కదండి బయట, అవి వేసేస్తున్నాను అనమాట. సో ఇవి కూడా బాగా మగ్గిపోవాలి. దీనికి ఏంటి అంటే మనం ఒక 2-3 ఆనియన్స్, ఇంకా వేరే చిల్లీ కానీ ఏమీ కట్ చేయక్కర్లేదు. ఆల్రెడీ మనము టమాటాలో పాటు చిల్లీ వేస్తున్నాం కదండి, సో ఇప్పుడు ఇంకా వేయక్కర్లేదు అనమాట. ఈ milmekar మటుకు ఇందాక నానబెట్టారు కదండి, నేనైతే కూల్ వాటర్లో వేసాను, నాకు టైం ఉంది. లేదు మీకు టైం లేదనుకుంటే హాట్ వాటర్లో వేసుకోవచ్చు. ఆ milmekar నేను పెద్ద సైజ్ తీసుకున్నాను కాబట్టి నా దగ్గర పెద్ద సైజు ఉన్నాయని చెప్పేసి అవే నేను కట్ చేసి పెట్టుకున్నాను. లేదు మీ దగ్గర చిన్న సైజు ఉంటే మటుకు చిన్న సైజు అలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బాగా ఏగిపోయినాయి కదండి. సో ఇందులోనే మనము ఇప్పుడు ఆనియన్స్ అంటే ఒక 3-4 ఆనియన్స్ మీ టేస్ట్ తగ్గట్టు, నేనైతే ఒక 3 ఆనియన్స్ వేసాను అనమాట. అవి కట్ చేసేసుకుని ఇలాగ స్లైసెస్లా కట్ చేసుకుని వేసాను. ఇవి కూడా బాగా మగ్గ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఈలోపు మనము దీనికి వేయడానికి milmekar పెద్ద అయితే కనుక కట్ చేసి ఉంచుకోండి. ఈలోపు నేను అవి కట్ చేసి ఉంచుకున్నాను. ఇదైతే మటుకు టేస్ట్ చాలా బాగుంటుందండి. మామూలుగా మనం కుక్కర్లో కాకుండా విడిగా చేస్తే చాలా ప్రాసెస్, అంటే ఇది విడిగా మగ్గపెట్టి మళ్ళీ అది అందులో రైస్లో వేసి మళ్ళీ గిన్నె సరిపోక కుక్కర్లో పెట్టి, దీనికి అసలు ఏమీ అక్కర్లేదు. ఇదైతే ఒక 13-14 మెంబర్స్కి easy గా అయిపోద్ది అనమాట. పెద్దది ఇది కుక్కరు. చూసారు కదండి, అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొంచెం బాగా కలిపేసుకున్నాక milmekar కూడా ఇలా వేసేసుకోవాలి. చూసారు కదండి, milmekar ఇలా కట్ చేసేసుకున్నాను అనమాట. బాగా పెద్దగా ఉంటే ఏమవుతుందంటే అవి ఇంకా అది టేస్టు ఏంటంటే అబ్జర్వ్ చేసుకోదు అండి, అన్నీ ఒకరికి వచ్చేస్తాయి. అలా కాకుండా ఇలా పీసెస్ కింద వేసుకుంటే మొత్తం అందరికీ వస్తాయి. ఇప్పుడు చూసారు కదా, ఇందాక నేను మీకు చూపించాను కదండి, చల్లారి పెట్టుకుని ఆ పేస్ట్ ఇలా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. టమాటా అండ్ పచ్చిమిర్చి పేస్ట్. ఈ పేస్ట్ వేయడం వల్ల ఏమవుతుందంటే ఒక రకమైన ఫ్లేవర్, అంటే ఆ milmekar అదొక చప్పదనం ఉంటుంది కదండి, అది పోయి ఈ కారము అండ్ ఆ పులుపు లైట్గా తగలడం వల్ల టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోనే లైట్గా మనము పసుపు అండ్ కొంచెం కారము టేస్ట్కి సరిపడా ఇందులోనే మనము సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఒక కొంచెం ఒక అన్నీ ఒకే స్పూన్తో మెజర్మెంట్తో వేస్తున్నానండి. ధనియాల పొడి అండ్ సాల్ట్. సాల్ట్ ఇంకా పడుతుంది అంటే కనుక మనం మళ్ళీ తర్వాత చూసి వేసుకుందాము. కొంచెం గరం మసాలా వేస్తున్నాను. ఎందుకు అంటే ఆ మసాలా మీకు సరిపోద్దంటే ఓకే, నేను కొంచెం ఫ్లేవర్ కోసం ఆ పౌడర్ వేస్తే వద్దంటే రైస్కి అంతా బాగా కలుస్తుందండి. అందుకని కొంచెము చూసారు కదా, స్పూన్లో హాఫ్ వేసాను అనమాట. చూసారు కదా, ఇది కూడా బాగా మగ్గిపోయింది. మగ్గిపోయాక ఇప్పుడు కడిగేసి పెట్టుకున్న రైస్ వేస్తున్నాను. చాలామంది నానబెట్టడం అంటే దానికి సరిపడా వాటర్ పోసేసి అలా వద్దండి. జస్ట్ basmati rice కడిగేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకుని ఆ తడి ఉంటుంది కదండి, ఆ తడికి అవి నానుతాయి. సో అది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు చూసారు కదండి, 1కి 1.75 వాటర్. నేనైతే ఇది 3, 3.25 రైస్ ఉంటే వేసేసాను అనమాట. సో దానికి నేను సరిపడా వాటర్ పోసుకున్నాను. ఆ వాటర్ అన్నీ కూడా ఇందులో పోసేసుకున్నాను. ఏ గ్లాస్ అయితే తీసుకున్నారో ఆ గ్లాస్తో కరెక్ట్గా తీసుకోండి. మీకైతే pulav కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ముద్ద అవ్వకుండా లేదంటే ఉడకకుండా కాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదండి, ఇది ఇప్పుడు అయిపోయింది కదా. ఇది బాగా కలిపేసుకొని కొంచెము సాల్ట్ టేస్ట్ చూసుకోండి. నేనైతే కొంచెం సాల్ట్ టేస్ట్ చూసుకుని సరిపోతే కొంచెం వేసుకున్నాను. అంతేనండి. వేసుకుని దీనికి కుక్కర్ మూత పెట్టేసుకోవడం. ఇందాక మనము biryani టైం ఆన్ చేసాం కదా, అప్పుడు అది రన్ అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా కొంచెం పుదీనా వేసుకోండి పైన ఫ్లేవర్ కోసం, అండ్ కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేనైతే పుదీనా వేసాను అనమాట. సో వేసేసి క్లోజ్ చేసేసుకోవడమే. క్లోజ్ చేసి ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తాను, ఇంకా రన్నింగ్ అవుతూ ఉంటుంది. చూసారు కదా. లేదు రన్నింగ్ అయిపోయి ఇంకా నెంబర్స్ వచ్చేసింది అనుకుంటే కనుక మీరు ఇంకా అప్పుడు నార్మల్గా మళ్ళీ biryani స్టార్ట్ చేస్తే 15 మినిట్స్ వచ్చేస్తుంది అనమాట. అది పెట్టేసుకోవచ్చు. చూసారు కదండి, నా milmekar pulav రెడీ అయిపోయింది. దీన్ని పెరుగు రైతాతో సర్వ్ చేసుకుంటే రెడీ. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్ చెప్పండి. బాయ్.